Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి మార్కెట్లో ఈ రోజు టమాటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ ప్రస్తుతానికైతే ముప్పై మండీలు అయితే రన్నింగ్ ఉన్నాయి. ప్రతి ఒక్క మండీకి అనేది స్టాక్ అనేది వస్తుంది. ఈరోజు ఓవరాల్ చూసుకుంటే ఈ భాగ్యలక్ష్మి మండి కానీ, పీవీఆర్ మండి కానీ, ఎస్ఎంఆర్ మండి కానీ, జీపీఆర్ మండి, మదీనా, T V S, C M, K A K G N, M R, I V R, S L Y, అలాగే వీరభద్ర అన్ని మండీల ఓవరాల్ స్టాక్ చూసుకుంటే నిన్నట్ల కొన్ని మండీలకైతే ఒకటి రెండు లాట్లు అయితే పెరిగింది, మిగతా మండీలకైతే కొంచెం తగ్గింది. ఓవరాల్గా స్టాక్ చూసుకుంటే సేమ్ గత రెండు రోజులుగా స్టాక్ ఎలా వస్తుందో అదే స్టాక్ అయితే వస్తుంది మదనపల్లి మార్కెట్కి. ఇక్కడ కేవలం ముప్పై కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. చూడాలి మరి ఈరోజు టాప్ ధర ఎంత వెళ్ళిద్ది అనేది.